అండి, అందరికి నమస్తే. ఈరోజైతే టమాటా పచ్చడి చేస్తున్నాం, రోటి పచ్చడి. టమాటా రోటి పచ్చడి తయారు చేయబోతున్నాను ఇప్పుడు. పచ్చిమిర్చి, ఇదిగోండి మిర్చి అయితే వేగినాయి. దాంట్లో కొంచెం కరివేపాకు, నువ్వులు, కొంచెం ఎల్లిగడ్డ పచ్చ పచ్చ దంచింది. ఇదిగోండి ఇవి అయితే వేగినాయి. కొంచెం అయితే నూనె అయితే వేసుకోవాలి దీంట్లో. ఆ తర్వాత టమాటా కట్ చేసిన ముక్కలు, ఇవి కొంచెం దోరగా వేగేదాకా ఇదిగోండి రోలు అయితే శుభ్రం కడిగి పెట్టాము. ఇదిగోండి టమాటాలు అయితే మగ్గినాయి. అండి అందరికి నమస్తే. ఈరోజైతే టమాటా పచ్చడి చేస్తున్నాం, రోటి పచ్చడి. పచ్చ పచ్చ దంచాలట మంచిగా. చూడండి ఎంత మెత్తగా నలుగుతుందో రోట్లో. దీంట్లో నూనె చాలా టేస్ట్ ఉంటాయి మిక్సీ కంటే. ఇదిగోండి టమాటా రోటి పచ్చడి చాలా టేస్ట్ ఉంటుంది. టమాటా రోటి పచ్చడి.
ఈ విధంగా నూరాలన్నమాట. చాలా టేస్ట్ ఉంటుంది. చూసి టమాటాలు, పచ్చిమిర్చి, జీలకర్ర, నువ్వులు, కొంచెం కరివేపాకు. చాలా సింపుల్గా అయిపోతుంది ఇది. ఇదిగోండి, ఈ విధంగా అయితే మెత్తగా నూరాలి. చూడండి, మిక్సీ కూడా పనిచేయదు. కొంచెం గల్లులుప్పు, తర్వాత ఉల్లిపాయ చూసి కళ్ళలో పడుతుంది దంచేటప్పుడు. దాంట్లో తీసినండి చింతకుండా ఉంటుందని, కళ్ళలో పడింది కదా, అందుకోసం. ఉల్లిపాయలు, ఈ విధంగా అయితే వీటిని మొత్తం ఇప్పుడు కలుపుకున్నాము. ఇది ఇందాక చింతని పక్క తీసినాం కదా, ఈ విధంగా టమాటా రోటి పచ్చడి వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు మాత్రం ఈ రుచి మిస్ అవ్వద్దు. మిక్సీలో ఏంటంటే కామన్, ఇది అందరూ వేస్తున్నారు, కానీ రోట్లో ఉండే టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి, అయిపోయింది ఫైనల్గా. ఇదిగోండి, ఎంత కలర్ఫుల్గా కనపడుతుందో చూడండి. హైదరాబాద్లో ఉండేవాళ్ళు ఎవరైనా ఉంటే మెసేజ్ పెట్టండి మీకు దగ్గరలో పచ్చడి కావాల్సిన వాళ్ళు.
చూడండి, తొక్కు అయితే మొత్తం తీసేసాము పచ్చడి. లాస్ట్లో ఇది రోట్లో ఉంది కాబట్టి ఇది టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అందుకని మేము అన్నం కొంచెం వేసి తినే పనిలో ఉన్నా. ఇది కలిపి మంచిగా తింటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇదిగోండి, అయితే వేయాలి టమాటాలు. టమాటా రోటి పచ్చడి, చలికాలం ఏదో. చాలా టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది ఇది. చూడవచ్చు మీరు, రోట్లో నూరుతుంటేనే నోట్లోంచి నీళ్ళు వస్తున్నాయి.